దేశ రాజకీయాల్లో స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఒకే కుటుంబం నుంచి వేరువేరు రాజకీయ పార్టీల్లో పనిచేస్తున్న నాయకులు ఉన్నారని ఎమ్మెల్యే నల్లమిల్లి అన్నారు. అప్పటి నుంచి వస్తున్న ట్రెండ్ నేటి తరానికి కొనసాగుతుందన్నారు. ఇప్పటికే దేశ రాష్ట్ర రాజకీయాల్లో ఒకే కుటుంబం నుంచి రెండు పార్టీలకు ప్రాతినిధ్యం వహించడం సర్వసాధారణమని చెప్పారు. తండ్రి కొడుకులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, వేర్వేరు పార్టీల్లో ఉంటే తప్పేం లేదని వ్యాఖ్యానించారు. తనయుడు మనోజ్ రెడ్డి TDP లో పనిచేయడంలో తప్పేంటన్న నల్లమిల్లి రామకృష్ణారెడ్డితో మా కరెస్పాండెంట్ ఫేస్ టు ఫేస్.
కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలోనే బీజేపీ పార్టీలో అత్యంత చురుకైన ఎమ్మెల్యేగా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తన కార్యకలాపాన్ని కొనసాగిస్తున్నారు. అనపర్తి నియోజకవర్గంలో బీజేపీ ఎమ్మెల్యేగా ఇక్కడ చూసినట్లయితే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని గత వారం రోజులుగా చాలా వేగవంతంగా చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. చెప్పండి, మీరు ఏ విధంగా ఈ సుపరిపాలన కార్యక్రమం మీ నియోజకవర్గంలో జరుగుతుంది, ఇంతవరకు ఏడాదిగా చేసిన అభివృద్ధి ఏ విధంగా ప్రజలు చెప్తున్నారు, ఎంత అభివృద్ధి చేస్తున్నారు, ఎన్ని పథకాలు మీరు ఇక్కడ ప్రారంభించిన పరిస్థితి ఉంది?
సుపరిపాలన తొలడుగు అనేది యాక్చువల్గా తెలుగుదేశం పార్టీని చేయమని తెలుగుదేశం పార్టీ ఆదేశించింది సంవత్సరం అయిన సందర్భంగా. మరోపక్క భారతీయ జనతా పార్టీ 11 సంవత్సరాల నరేంద్ర మోడీ గారు సుపరిపాలన పైన ఒక కరపత్రాన్ని ఇంటింటికి పంచిపెట్టమని ఒక కార్యక్రమం నిర్దేశించింది. ఈ నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని సుపరిపాలన తొలడుగు కానీ, నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాల అమృతకాలం కానీ, ఈ రెండు కార్యక్రమాలని జోడించి మేము కార్యక్రమం కూటమి తరఫున మొదలుపెట్టడం జరిగింది. మూడు పార్టీలు కలిసి తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ. దీనికి మేము ప్రధానంగా తీసుకున్నది ఏంటంటే, నరేంద్ర మోడీ గారి 11 సంవత్సరాల అమృతకాలం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సర కాలం తొలి అడుగు, నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి సంక్షేమం పైన ఒక కరపత్రం, గ్రామాల వారీగా ఆయా గ్రామాల్లో ఏ విధమైన సంక్షేమం అభివృద్ధి చేశాము అనేది ఒక కరపత్రం ఇస్తూ 4 కరపత్రాలు పంపిణీ చేస్తూ ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నాం. ఒక్కొక్కసారి మా నాయకుల నుంచి కూడా అనూహ్యమైన స్పందన, ఏంటి ఈ గ్రామంలో ఇంత సంక్షేమం ఇంత అభివృద్ధి ఒక్క సంవత్సర కాలంలో చేశామని ఆశ్చర్యపోయే విధంగా ఇవాళ ఆ సంఖ్య గోచరిస్తూ ఉంది. ముఖ్యంగా ఇవాళ అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి తీసుకుంటే ఈ సంవత్సర కాలంలో 314 కోట్ల రూపాయల మేరకు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. 1,40,950 మంది లబ్ధిదారులతో 314 కోట్ల రూపాయలు సంక్షేమం చేయడం జరిగింది. ఇక అభివృద్ధి విషయానికి వస్తే గ్రామీణ నీటి సరఫరా కానీ, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ వింగ్ కానీ, లింక్ రోడ్స్ కానీ, రోడ్లు భవనాలు కానీ, వైద్య ఆరోగ్య శాఖ కానీ, దేవాదాయ శాఖ కానీ అన్నీ తీసుకుంటే 160 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మరోపక్క రైల్వే శాఖ నుంచి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇక్కడ అనపర్తి రైల్వే స్టేషను అభివృద్ధి జరుగుతూ ఉంది. అనపర్తి కొత్తూరు, కాపవరం లక్ష్మీనరసాపురం, ఇళ్లపల్లి రంగాపురం ఇవన్నీ ఫ్లైఓవర్స్ శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇవన్నీ కలిస్తే అదొక 292 కోట్లు. మొత్తంగా కలిపి అభివృద్ధి కార్యక్రమాలు 452 కోట్లు. అదేవిధంగా నియోజకవర్గంలో ప్రధానమైన సమస్యలు ఏదైతే జన్మభూమి హాల్ట్ ఒకటి ఈ నియోజకవర్గంలో ప్రధానమైన డిమాండ్, దానికోసం పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారు నేను ప్రయత్నం చేయడం జరుగుతుంది. దాని విషయంలో కూడా తప్పనిసరిగా సఫలీకృతులు అవుతాం.
ఒకవైపు బీజేపీ ఎమ్మెల్యేగా మీరు ఉన్నారు, అలాగే మీ అబ్బాయి వచ్చి మనోజ్ రెడ్డి ఇన్ఛార్జ్గా అంటున్నారు. ఇక్కడ ఏంటి జనం అయితే ఇన్ఛార్జ్గానే పిలుస్తున్నారు. మీరు ఎలా చూడాలి ఇక్కడ? అంటే ఒకే ఇంట్లో మీరు ఇద్దరు ఉండడాన్ని ఎలా చూడాలి? జనాన్ని ఇక్కడ నాయకులు క్యాడర్ ఎలా భావిస్తుంది? అటు బీజేపీ కావచ్చు, ఇటు TDP కావచ్చు, Janasena కావచ్చు.
అంటే ఇది రాజకీయాల్లో సర్వసాధారణమైన విషయం అండి. ఇవాళ కాదు, స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఒకే కుటుంబాల్లో రెండు పార్టీలకి ప్రాతినిధ్యం వహించడం, రెండు పార్టీల నుంచి నాయకులు ఉండడం అనేక సందర్భాల్లో చూసాం. ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో Congress పార్టీలో నీలం సంజీవ్ రెడ్డి గారు చాలా ప్రముఖమైన వ్యక్తి, ముఖ్యమంత్రిగా కూడా పనిచేసిన వ్యక్తి. వారి స్వయానా వారి బావగారు తరిమెల నాగిరెడ్డి గారు అతిపెద్ద కమ్యూనిస్ట్ నాయకుడు, పేరు మోసిన కమ్యూనిస్ట్ నాయకుడు. ఎవరి సిద్ధాంతాలు వారివి, ఎవరి ఎజెండా వారిది. మరి ఈ సమాజంలో కూడా చూసుకుంటే ఇటీవల కాలంలో మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. మరి పార్వతీపురం వైర్చర్ల కిషోర్ చంద్రదేవి గారు, వారు అరకు నుంచి లోక్సభకు TDP నుంచి పోటీ చేస్తే, వారి కుమార్తె శృతిదేవి గారు Congress తరఫున అసెంబ్లీకి పోటీ చేశారు ఒకే ఎన్నికలో.
ఓకే.
అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు YCP పార్టీ పెడితే ఇవాళ షర్మిల గారు Congress పార్టీ పీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నారు. అదేవిధంగా శోభా నాగిరెడ్డి గారు, ఎస్వి సుబ్బారెడ్డి గారు ఒకరు తెలుగుదేశం నుంచి ప్రాతినిధ్యం వహిస్తే ఒకరు Congress తరఫున నుంచి ప్రాతినిధ్యం వహించారు. మరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో తీసుకుంటే, ఇవాళ భారతీయ జనతా పార్టీలో తీసుకుంటే సాక్షాత్తు మా పూర్వపు అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు పార్లమెంటు సభ్యురాలుగా భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉంటే, వారి భర్త గారు డాక్టర్ వెంకటేశ్వరరావు గారు వైఎస్ఆర్సీపీ తరఫున అసెంబ్లీకి పోటీ చేశారు. వారి కుమారులు వైఎస్ఆర్సీపీ తరఫున అసెంబ్లీకి పోటీ చేశారు. అదేవిధంగా మాకు మరో పార్లమెంటు సభ్యులు ఉన్నారు, సీఎం రమేష్ గారు. వారు భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యులుగా ఉన్నారు. వారి సోదరులు తెలుగుదేశం పార్టీతో ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నారు. మరి టీజీ వెంకటేష్ గారు మొన్నటి వరకు మాకు పార్లమెంటు సభ్యులుగా ఉన్నారు. వారు ఇప్పుడు భారతీయ జనతా పార్టీతోనే కొనసాగుతున్నారు. వారి కుమారులు TDP తరఫున రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. మరోపక్క మాకు సీనియర్ శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి గారు జన్మలమడుగు, వారు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. వారి వారసుడిగా ప్రకటించిన వ్యక్తి అటు తెలుగుదేశం పార్టీ తరఫున మొన్నటి ఎన్నికల్లో సాక్షాత్తు ఆదినారాయణ రెడ్డి గారే ఏ విధమైన ప్రతిపాదన చేశారు? నాకు పార్లమెంట్ ఇవ్వండి, మా అబ్బాయికి అసెంబ్లీ ఇవ్వండి, ఈ మార్పు చేస్తే ఇక్కడ తప్పనిసరిగా గెలుస్తామని వారు TDP అధిష్టానానికి ప్రతిపాదించారు. అందువల్ల ఇది ఒక రాజకీయ వాతావరణం ఇక్కడ కొత్తగా అనపర్తిలో ఏర్పాటైంది కాదు, ప్రతి చోట ఉంది. రాజకీయ సిద్ధాంతాలు ఇవన్నీ ఎవరి వ్యక్తిగతం వారు, ఎవరి సిద్ధాంతం వారిది.
ఇది బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నది. తన ఇంట్లో TDP నాయకునిగా తన కుమారుడు మనోజ్ రెడ్డి ఉండడం అనేది పెద్ద ఆశ్చర్యం కాదు. అందరూ అన్నట్టుగా తను కొంతమంది అంటే ప్రతిపక్ష నాయకులు ఆరోపిస్తున్నట్టుగా తాను పదవి కోసం పార్టీ మారలేదు. 40 సంవత్సరాలుగా అంటే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా తన తండ్రి నల్లమిల్లి మూలారెడ్డి గారు పార్టీతో ఎన్టీఆర్ గారితో ప్రయాణం చేశారు. అదే ప్రయాణం కొనసాగించాలని చివరి వరకు ప్రయత్నం చేసాం. కానీ విచిత్రమైన కొన్ని ప్రయత్నాల్లో కొన్ని తప్పని పరిస్థితుల్లో తను బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగిందంటున్నారు. అయితే తన కుమారుడికి సంబంధించి ఇంట్లో అంటే ఒకే ఇంట్లో రెండు పదవులు ఉన్నాయన్న భావన చాలామందిలో ఉంది. అయితే ఇలాంటి పరిస్థితి రాష్ట్రంలో చాలా చోట్ల ఉంది, చాలా ఇళ్లలో ఉంది. ఒకరు TDP లో ఉంటే ఒకరు బీజేపీలో ఉన్నారు, ఒకరు YCP లో ఉంటే ఒకళ్ళు బీజేపీలో ఉన్నారు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. వారి పార్టీ విధానాలు, విధి విధానాలు, వాటి పరిస్థితిని బట్టి అవి అప్పటి రాజకీయ పరిస్థితులను బట్టి అవి కొనసాగుతూ ఉంటాయి. ఇది పెద్ద విచిత్రం కాదు. తనకి వచ్చిన ఈ అవకాశాన్ని మాత్రం ప్రజలకి సేవ చేస్తూ సద్వినియోగం చేస్తున్నానని చెప్పేసి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చెప్తున్నది. కెమెరామెన్ దుర్గతో శ్రీరామూర్తి, Prime9 News, Anaparthi నుంచి.